Hi friends, welcome back to sunipandu vlogs అండి. మేము ఫ్రైడే రోజు, ఇది ఫ్రైడే లాగు, ఫ్రైడే రోజు కాకాని నంబూరు దగ్గర మస్తాన్ దర్గాకి వెళ్ళాము. మా పాపకి మేము అంతరం వేయించుకోవాలని చెప్పి వెళ్ళాము. అక్కడికి వెళ్తే కొంచెం బాగుంటది అని చెప్పేసి. ఇదంతా స్టార్టింగ్ ఎంట్రన్స్ అండి. ఇదంతా కూడా అక్కడ బైక్ పార్కింగ్ చేసాము కొంచెం ముందులో. ఇదంతా ఎంట్రన్స్. ఎన్ని షాపులు, బకెట్లు, నీళ్లు, బయట నీళ్లు అవి ఇస్తారు కదా, సామాన్లు కూడా ఉన్నాయి ఇక్కడే, అన్ని అమ్ముతున్నారు. మొక్కులు తీర్చుకునే వాళ్ళు వాళ్ళందరూ ఆ పాత్రలు తీసుకొని వండుకుంటారు. ఆమె కొబ్బరికాయలు కొనటానికి రమ్మంటున్న ఆంటీ కూర్చొని ఉంది అక్కడే. ఇదంతా కూడా దాని ఎదురులోనే మొత్తము. అక్కడ అంత దాకా నడవాలి కదా, అది మొత్తము కూడా ఆ ఏరియానే. దర్గాలో చాలా మంది ఉన్నారు, కొంచెం నార్మల్ గా ఉన్నారు. ఫ్రైడేగా నిన్న ఈవినింగ్ టైంలో వెళ్ళాం మేము. ఇదంతా అటు open place side, open place. ఇది అంతా కూడా నిన్న ఎప్పుడు వెళ్ళినా కూడా దెయ్యాలు పట్టిన వాళ్ళు గోళ్ళకేసి గుద్దుకునేవాళ్ళు. నిన్న ఎవరు లేరు అక్కడ, అందరు ఎవరికి వాళ్ళు గమ్మున పడుకున్నారు. ఏమైనా నడుము చేపెట్టుకొని పోతుంది ఆంటీ, ఎవరో తెలీదు. ఈ ప్లేస్ అంతా కూడా అదే. మేము ఆ లాస్ట్ కి వెళ్ళాము. ఆ లాస్ట్ కి వెళ్ళి అది ఇది ఒక వాళ్ళదే, మస్తాన్ దర్గా వాళ్ళదే, సమాధులు ఉంటాయి దాంట్లో. అక్కడ కూడా వెళ్తారులే కానీ అందరూ, నేను వెళ్ళను ఎప్పుడు. ఇది మెయిన్ ఎంట్రన్స్, బాబావలి దగ్గర లోపల మెయిన్ ఎంట్రన్స్. ఇది మెయిన్ ఎంట్రన్స్ బోర్డు ఇది. మేము ఇంకా కొంచెం ముందుకెళ్ళి అందరు అక్కడ బావిలో స్నానం చేస్తే ఏమన్నా రోగాలు ఉంటే గాలి ధూళి పేత పిశాచములు అన్ని ఉంటే అన్ని పోతాయి అని చెప్పి అందరికీ అదొక సెంటిమెంట్. మామూలుగా అయితే అంతరం కట్టించుకుంటే బాగుంటది, ఎక్కడన్నా పడ్డా ఎదురు దెబ్బలు తగిలినా కొంచెం మనశ్శాంతిగా ఉంటదని అదొక సెంటిమెంట్ గా వెళ్తారు అందరూ. ముస్లిమ్స్ వాళ్ళు ఎక్కువగా బాగా చేస్తారు దాన్ని, మనం కూడా వెళ్తాము అక్కడ. ఇంకా మేము చెప్పులు పెట్టి కొబ్బరికాయల కొట్టు దగ్గర బకెట్ అడిగి తీసుకున్నాము ఆమెని. ఆ బకెట్ తీసుకొని వాళ్ళు ఎవరో ఏదో లెక్కలేసుకుంటున్నారు ఆడ కూర్చొని ముసలోళ్ళు ఇద్దరు. అది మేము చెప్పులు ఇప్పుకున్నాము అక్కడ. చెప్పులు ఇప్పి ఆమె దగ్గరే బకెట్ తీసుకున్నాము నీళ్లు చేదుకోవటానికి. అదిగో బకెట్, ఆ తాడు ఏందో నాకు నాలుగింతలు ఉంది, దాన్ని మించి ఉంది. ఆడందరు స్నానాలు చేస్తున్నారు ఆ బావి దగ్గర. గిలకల బావి అది, ఎప్పటిదో చాలా ఇయర్స్ అయిపోయింది తోడి. మళ్ళీ నిన్న తోడాను, అదిగో వేసాను బావిలో. ఇది చాలా లోపలికి ఉన్నాయి నీళ్లు. గిలకల బావిలో చాలా రోజులు అవుతుంది. అక్కడ అప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు ఉంది గిలకల బావి అక్కడ, ఆరో లైన్లో అక్కడ ఉంది గిలకల బావి. మళ్ళీ అప్పుడు తోటమే, మళ్ళీ ఇప్పుడు తోడాను గిలకల బావిలో వేసి. ఒక బకెట్ నీళ్ళ కోసం ఎంతలో బకెట్ తీసుకొని పోయాను, కష్టపడ్డాను అక్కడ.
అది కాళ్ళు కడుక్కున్నాము, చేతులు కాళ్ళు. స్నానం చేస్తే మంచిది అంటారు, నెత్తి మీద పోసుకున్నాం మేము ఇంటి దగ్గర సాయంత్రం వెళ్ళాంగా, అందుకని కాళ్ళు చేతులు కడుక్కొని స్నానం మళ్ళీ బకెట్ తీసుకొని ఆమెకి ఇచ్చాము. ఆమె దగ్గర ఉండిద్ది ఇప్పుడు. అసలు కొబ్బరికాయ 30 అంది, పూలు 10 అంట. సెంటు ఏమని నేను చెప్పలా, గంధంలో సెంటు వేసి 30 దొబ్బింది. అన్ని కలిపి 80 అంది కవరు, రెండేసింది ఏందో ఇంత చిన్న కొబ్బరికాయ ఒకటేసి అది వేస్తుంది. ఏందో పెద్ద పని చేసేదానికి మళ్ళీ పనిగా తెల్ల చేస్తుంది పని. ఏందా అంటే విషయం తీరా గంధం పొడిలో సెంటు పోసింది, అదే పెద్ద పని, ఇంకేం లేదు అక్కడ. అంతా మోసమే ఎక్కడ పెట్టినా కూడా. అది 30 రూపాయలు, గంధపొడి డబ్బా 15 రూపాయలు 10 రూపాయలు, దానికి డబుల్ ఛార్జీ తీసుకుంది. అది ఇచ్చిద్ది చూడు సెట్టు. ఇంకా ఎంత అంటే 80 అంటుంది, లెక్క అడిగితే చెప్తున్నానా ఇంత ఇంత అని. రేట్లు ఎక్కువ ఫ్రెండ్స్ అక్కడ, ఎవరైనా తీసుకోవాలంటే తీసుకోమాకండి. అలాగా గంధం డబ్బా, కొబ్బరికాయ, 2 పూలు ఇంటి దగ్గర వేసుకెళ్ళండి మీరు. కడ్డీలు, సాంబ్రాణి కడ్డీలు 80 రూపాయలు అంటాయి. తగ్గించలా, అడిగినందుకు కూడా తగ్గించలా. ఇంకేం చేస్తాం గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, అందుకే ఇచ్చేసాం. అదే చెప్తున్నాను నేను, ఇక్కడ రేట్లు ఎక్కువ ఫ్రెండ్స్ అని చెప్తున్నాను నేను. అది ఆ సెట్టే 80 రూపాయలు. ఆ సెట్ 80 తీసుకుంది. అదే చూపిస్తాను, పనిమాల చూపించా 3 సార్లు. ఇది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ ఇది. సయ్యద్ బాజీ బాబా వలి అంటే ఏందో ఆయన పేరేమో. వీళ్ళంతా ఇంకా అక్కడ కొంచెం తీని కొంచెమే తీసాం మేము. సమాధి దగ్గర ఎంట్రన్స్ లో కొంచెమే తీసేది, సమాధి ఉంది లోపల. వాళ్ళు పక్కన తీసుకోండి అమ్మా వీడియో ఎదురుగా వద్దని అన్నారు. ఎందుకంటే వాళ్ళు అందరూ అంతరాలు వేస్తా ఉంటారు కదా, కొంతమంది ఏదేదో గామిస్తారని చెప్పి వాళ్ళకి భయాలు ఉంటాయి, అందుకని వీడియో తీయలేదు, పక్కన తీసుకోమన్నారు. నాకేనా అంతరము? అంతరం వేసారు. ఇంక అయిపోయింది, బయటకు వచ్చాము. వీడియో తీయలేదని ఇంక దండం పెట్టుకొని బయటకు వచ్చేసాము. ఇంక మళ్ళీ ఇంటికి దారి పెట్టాము. అది అప్పటికే కొంచెం లైట్ చీకటి చీకటిగా ఉంది. ఇంక మళ్ళీ రిటర్న్ బయలుదేరాము. అంతే ఫ్రెండ్స్, మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మరి.